హలో పిల్లలు మనవలు వచ్చి కూర్చోండి, మనం ఆంజనేయ వైభవం చెప్పుకుందాం మళ్ళీను. ఇలా ఈ రావణాసురుడి సభలోకి ఈ ఆంజనేయ స్వామి ప్రవేశించారు. ప్రవేశించి చక్కగా ఆయన అక్కడ తన తోకని పెంచేసుకుని బాగాను ఆ తోకని చుట్టల కింద చుట్టుకుని అది ఎక్కి కూర్చున్నారు. కూర్చుని ఆయన ఏం భయపడకుండా చక్కగా రావణాసురుడితో మాట్లాడారు. మాట్లాడేసరికి ఈ రావణాసురుడు కోపం వచ్చింది. కోపం వచ్చి, ఓరి కోతి, ఆ దేవతలకు కూడా అసాధ్యమైన లంకా రాజ్యానికి వచ్చావు, వచ్చి నన్ను లక్ష్య పెట్టడం లేదు నువ్వు. నేను ఎంతో ఆనందంగా పెంచుకున్నాను ఆ వనాన్ని, ఆ వనాన్ని అంతని నువ్వు శుభ్రంగా పాడు చేసేసావు. పాడు చేసేసి అక్కడ రక్షకబడుల్ని సంహరించేసావు. నువ్వు చాలా మదంతో ఉన్నావు, ఎవరు పంపారు నిన్ను అసలు అని చెప్పి ఎంతో కోపంగా అడిగాడు. అడిగితే చంద్రకాంత శిలా నిర్మితమైన ఆ సభాభవనం ఎలా ఉందిట? ఈ చంద్రకాంత శిలలు అంటే ఇవి తెల్లగా ఉంటాయి, ఇలాగుంది మన పాలల్లాగా. అంచేత ఆ రావణాసురుడి యొక్క సభాభవనం పాల సముద్రంలా ఉందిట. పాల సముద్రం ఎంత తెల్లగా ఎలా మెరిసిపోతూ ఉంటుందో అలా ప్రకాశిస్తూ ఉందిట. చుట్టు చుట్టుకొని ఉన్న ఆదిశేషువులాగా తన వాలాన్ని పెంచాడు. పెంచి చుట్టుకొని దాని మీద కూర్చుని మేఘ గంభీర స్వరంతో, మేఘం గంభీరంగా గర్జన చేస్తే ఎలా ఉంటుందో అలా అంత గొప్ప స్వరంతో ఇలా అన్నట హనుమ, ఓరి స్వామి ద్రోహి, నువ్వు ఒక స్వామి ద్రోహివిరా, మా స్వామికి ద్రోహం చేసావు నువ్వు, ఆయన భార్యను తెచ్చేసుకున్నావు. రావణ విను, సాక్షాత్తు ఆ రమావల్లభుడైన శ్రీరాముని బంటుని నేను. ఆ శ్రీరాముడున్నాడే రమావల్లభుడు, ఆయన లక్ష్మీదేవి యొక్క భర్త, ఆయన బంటుని నేను. నేను వాయుపుత్రుణ్ణి. భూపుత్రి అయిన సీతా మహాసాధ్వి క్షేమాన్ని తెలుసుకోగోరి వచ్చాను నేను ఇక్కడికి. నేను నీకోసం రాలేదు, భూపుత్రి ఆవిడ సీతాదేవి, ఆవిడ క్షేమంగా ఉందా లేదా ఇక్కడ చూద్దామని వచ్చాను, రాముడు పంపిస్తాను, ఆమెను చూశాను. తిరిగి వెడుతూ నా భుజబలాన్ని నీకు కొంచెం చూపించాను. నా భుజబలం ఎంతుందో అందులో చాలా కొద్దిగా మాత్రం నీకు చూపించాను, రుచి చూపించాను నీకు. నా అప్రతీప ప్రతాపాన్ని బండనంలో ఎదుర్కోగల బంటు ఎవడన్నా లంకలో ఉన్నాడా? నీ లంకలో నా భుజబలాన్ని ఎదిరించగలిగిన వాడు నాతోటి నా ప్రతాపం ఎంతుందో అలా ప్రతాపం గలవాడు నీ అసలు నీ లంకలో ఒక్కడైనా ఉన్నాడా అని అడిగాడు. నా వంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు రాముడి దగ్గర అయితేను, రాముని సైన్యంలో. ఆయనతో నువ్వు పగ పెట్టుకోకు. ఆ అవనిజని అంటే ఆ అమ్మవారిని అప్పచెప్పు, ఆ సీతాదేవిని రాముడికి అప్పచెప్పేసేయి, హాయిగా బతుకప్పుడు. నా మాట విను. కైలాసాన్ని కదలపోయిన నీ భుజబలాన్ని ఆయన ఏం చేశాడు రాముడు, లీలగా అణగించిన శివుని విల్లుని హేళగా విరిచి సర్వాస్త్ర కోవిదుడైన రాఘవునికి సీతను అప్పగించు, సుఖంగా జీవించు. నువ్వేమో ఆయన కైలాసాన్ని కదుపుదామని చూసావు, అలా కదపలేక నువ్వు చతికిల పడితే ఆయన ధరించిన ఆ శివుడు ధరించిన ఆ విల్లుందే, ఆ విల్లుని అవలీలగా విరిచేశాడు ఈ రాముడు. అంత గొప్పవాడు మా ప్రభువు. అంచేత నువ్వు చక్కగా ఆ సీతాదేవిని ఆ రాఘవుడికి అప్పగించు, అప్పగించి సుఖంగా జీవించు, ఎందుకు ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు అని చెప్పాడు. అని చెప్పి ఆ మాటలు విన్న దశగ్రీవుడు ఆ రావణాసురుడు ఉన్నాడే, ఆయన భగ్గుమని అగ్నిహోత్రంలా మండిపడ్డాడు. మండిపడి చెంతను ఆయన దగ్గరున్న వాళ్ళని చూశాడు. చూసి వీడు మనకి ద్రోహం చేసి కూడా ఇంకా తుళ్ళి పడుతున్నాడు, ఇంకా ఎగిరెగిరి పడుతున్నాడు, మనకి ద్రోహం చేశాడు, మన వనం అంతా పాడు చేసేసాడు. ఆ దేవేంద్రుడి నందనవనంలా ఉండేది నా వనం, అలాంటి వనాన్ని అంతని పాడు చేసేసి పైగా ఇంకా చక్కగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. ఈ కోతిని మీరు అగ్నికి ఆహుతి చేసేయండి, ఈయన తీసుకెళ్ళి అగ్నిహోత్రంలో పారేసి కాల్చేయండి అని చెప్పి చంపేసేయండి అని చెప్పాడు అని ఆజ్ఞాపించాడు. ఆ మాటలు విభీషణుడు విన్నాడు. విని, అన్నా స్వామి కార్యం మీద వచ్చాడు ఈయన, దూత కింద వచ్చాడు, ఈయన అలాగే మాట్లాడతారు, దూత కింద వచ్చిన వాళ్ళు వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకుంటారు. అంచేత ఆయన అది దూత స్వభావం, దూతగా వచ్చిన వాళ్ళు వాళ్ళని గురించే చెప్తారు. ఈ విషయంలో నీవు ఆగ్రహించడం పనికిరాదు నీకు, నువ్వు అలా కోపగించుకోకూడదు ఆ విషయంలోను. నువ్వు కోతికి బుద్ధి చెప్పి నీ ఆగ్రహాన్ని చల్లార్చుకోవాలనుకుంటే వేరే ఏదైనా దండన విధించు. నీ కనుక కోపం తగ్గాలి అనుకున్నప్పుడు నువ్వు ఈ కోతికి వేరే ఒక దండన ఏదో విధించి అంతేనే కానీ చంపకూడదు అని సలహా చెప్పాడు అన్నగారికి. అది విన్న రావణుడు ఈ కోతికి తోకకి గుడ్డలు చుట్టి నూనె గుడ్డలు చుట్టి అంటించి, ఈ కోతులకి సాధారణంగా తోకంటే చాలా ఇష్టం, అందుకని ఆ తోకకి నూనె గుడ్డలు చుట్టండి, వాటిని అంటించండి అని చెప్పి, అప్పుడు తోక కాలిపోతుంది అని చెప్పి చెప్పాడు.
అలా అలా చేయమని చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఇచ్చింది తడువుగా వాళ్ళందరూ మహదానందంతో ఈ రాక్షసులందరూ ఏం చేశారు, ఈ మారుతికి తోకకి నూనె గుడ్డలు చుట్టేసి అవి అంటించారు. అవి అంటించేసరికి మంటలు ఆకాశాన్ని అంటుతున్నాయా అన్నట్టుగా నిలువెత్తు మంటలు వచ్చేసాయట. ఆ మంటలు వచ్చేస్తే ఈయన ఏం చేశాడు, చక్కగా ఆనందంగా ఆ మండుతున్న తోకని పుచ్చుకుని మారుతి ఆ రాక్షస వంశ వినాశ హేతుభూతంగా ఈ రాక్షస వంశం ఏముందే వీళ్ళందరినీ నేను తగలేసేస్తాను, చంపేస్తానని చెప్పి ఆ లంక అంతని చక్కగా నిప్పు పెట్టేశాడు. లంకకి నిప్పు పెట్టేశాడు. నిప్పు పెట్టేస్తే ఆ లంక అంతా కాలిపోయింది శుభ్రంగాను. మొత్తం అక్కడ ఉన్న ఇళ్ళు అన్నీ కాలిపోయాయి. అందులో ఇంకా కదలడానికి వీలు లేకుండా ఉన్న రాక్షసులందరూ కూడా చచ్చిపోయారు. సీతాదేవి ప్రార్థనతోటి ఈయన తోక చాలా చల్లగానే ఉంది కానీ, అంటే ఈ అగ్నిహోత్రుడు చల్లదనాన్ని చూపించాడు తప్పించి హనుమంతుడికి వేడిని మాత్రం కలిగించలేదు. అప్పుడు ఆ ఆగ్రహంతో హనుమ తన వాలాన్ని వహ్ని శిఖలతోటి లంకకు నిప్పు పెట్టేశాడు. పెట్టేసి లంక పూర్ణాహుతి అయింది. అంటే లంకలో ఇంకేం మిగలకుండా మొత్తం ఇళ్ళన్నీ కాలిపోయాయి శుభ్రంగాను. దేవతలు ఉపద్రష్టలుగా అంటే పైనుంచి ఆకాశంలోంచి చూస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఏదైనా యజ్ఞం దీన్ని యజ్ఞం కింద భావిస్తున్నారు వీళ్ళందరూను. ఓ యజ్ఞం జరుగుతోందా అని చెప్పి చూస్తున్నారట. సింహనాదం వేదమంత్రాలుగా ఈయన సింహనాదం చేస్తున్నాడు. సింహం ఎలా అరుస్తుందో అలా అరుస్తూ ఒక ఇంటి మించి ఒక ఇంటి మీదకి దూకుతూ అన్నిళ్ళకి నిప్పు పెట్టేస్తున్నాడు. ఆ వేద మంత్రాలా వినిపిస్తున్నాయట అవి. దైత్యకులం పశువులుగా, ఈ పశువుల్ని వధిస్తారు ఆ యజ్ఞాల్లోను. యజ్ఞాల్లో ఈ పశువులను కూడా దహిస్తూ ఉంటారు. అలాగా ఈ యజ్ఞ పశువుల్లాగా ఈ రాక్షసులందరూ పాపం దహించుకుపోయారంటున్నాడు. గుహదారులు అంటే ఇళ్ళకి కట్టి ఇళ్లల్లో ఇళ్ళు కట్టుకుందికి ఉపయోగిస్తారే దూలాలు వాసాలు ఇవన్నీ ఈ యజ్ఞానికి ఇంధనంగా ఉపయోగించారంటున్నారు. ఇంకా ఈయన కోపాగ్ని, ఆంజనేయ స్వామికి అయితే ఒక అగ్ని ఏమో కోపాగ్నిట, ఒకటి ప్రతాపాగ్నిట, ఇంకోటి లాంగూలగ్ని. ఆయన తోకని కదా నిప్పుంది. ఈ మూడు అగ్నులతోటి ఈ రామార్పణం అంటూ ఈ లంకనంతని నాశనం చేసేసాడు అని వర్ణిస్తున్నారు. లంక పూర్తిగా కాలిపోయింది. ఆనందవారధిలో అవభృత స్నానం చేశాడు. ఈయన ఎంతో ఆనందాన్ని పొందాడు. ఆ ఆనంద అనే వారధిలో ఆ సముద్రంలో, ఆనంద సముద్రంలో అన్నమాట. ఆనంద సముద్రంలో అవభృత స్నానం చేశాడంటే ఇంకా యజ్ఞం అయిపోయిన తర్వాత ఆ చేసిన వారు స్నానం చేస్తారు, దాన్ని అవభృత స్నానం అంటారు. అలాగా ఈయన ఆనందంతో ఉన్న సముద్రంలో, ఆనందం అనే సముద్రంలో ఈ అవభృత స్నానం చేశాడు ఆంజనేయ స్వామి అని చెప్తున్నారు. ఆహ కళా విశారదుడై ఈ సీతాదేవిని ఒకసారి మళ్ళీ చూశాట. మరి అక్కడే ఉంది కదా లంకలోను, ఈ సీతాదేవి కూడా వనంలో ఉంది. ఆ వనంలో ఉన్న, అశోకవనంలో ఉన్న ఈ సీతాదేవి ఏమైపోయిందో అని అప్పుడు గుర్తొచ్చింది ఈయనకి. ఆ గుర్తొచ్చి ఆవిడని చూసొచ్చాడు. చూసొచ్చి సముద్రాన్ని లంఘించి మళ్ళీ సముద్రాన్ని దాటేశారు. దాటేసి తన కోసం ప్రతి రోమం కూడా ఒక కన్నులాగా చేసుకుని ఈ వానరులందరూ ఎదురు చూస్తున్నారు పాపం. ఎప్పుడొస్తాడా ఈ ఆంజనేయ స్వామి, లంకలోకి వెళ్ళాడు, తిరిగి ఇంకా రాలేదు, ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని చెప్పి ప్రతి రోమకూపం ఒక కన్నుగా చేసేసుకుని ఎదురు చూస్తున్నారట. అలా చూస్తున్న వాళ్ళ దగ్గరికి ఆ సంఘాన్ని చేరాడు ఈ హనుమ. వచ్చి ఆ వానరులందరితోటి కలుసుకున్నాడు. ఉరుము ఉరిమినట్లు సింహగర్జన చేస్తున్నట. ఉరుము ఉరిమితే ఎంత గట్టిగా వినిపిస్తుందో అలాంటి సింహగర్జన చేస్తున్నట్ట ఈ ఆంజనేయ స్వామి. ఈయన చూశారు వాళ్ళు. చూసి ఈయన గొప్పగా ఇంత గొప్పగా అరుస్తూ వస్తున్నాడు అంటే ఈయన విజయాన్ని పొంది వచ్చాడురా అనుకుంటున్నారు వాళ్ళందరూ. వాళ్ళలోనే శుభవార్త తెచ్చాడు అని సంతోష తరంగితాంతం అంతఃకరణులై వనచరులంతా మధువనం ప్రవేశించి కొన్ని దుండగాలు చేశారు. వీళ్ళందరూ ఇంకేం చేశారు, నడవండిరా మనం మధువనానికి పోదాం అంటే అక్కడ ఆ మధువు తాగితే వాళ్ళకు కొంచెం మత్తు ఆనందం కూడా కలుగుతాయి. అందుకని ఆ మత్తు కోసానని ఆ మధువనంలోకి వెళ్ళి ఆ మధువనంలో ఉన్న ఆ మధువునంతని శుభ్రంగా తాగేశారు. తాగేసి కొన్ని కొమ్మలు అవి చెట్లు పళ్ళు కిందకి రాలి చేశారు. ఇలాగా ఆ ఆనందంలో వాళ్ళు ఇష్టం వచ్చిన అల్లరి చేసేసారు. చేసేసి చేస్తూ ఉంటే ఈ దధిముఖుడని ఆయన దానికి కాపలాదారు. ఆ కాపలాదారు ఏం చేశాడు, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇలా ఈ వానరులు అందరూనేమోను ఇలాగా నీ ఈ ఈ మధువనాన్ని పాడు చేసేసారు, ఆ మధు అంతా తాగేశారు, పళ్ళన్నీ శుభ్రంగా కోసేసి కింద మీద పోసేశారని చెప్పి ఇలా ఈ వీళ్ళ మీద చెప్పాడు. చెప్పేసరికి ఆయనకి అవన్నీ అర్థమయ్యాయి. ఓహో, అయితే ఈయన ఆంజనేయ స్వామి రామకార్యాన్ని నెరవేర్చుకుని వచ్చాడనమాట అని చెప్పి ఆలోచించి ఆయనతోటి కలిసి వీళ్ళందరూ ఆనందంగా రామదర్శనానికి వెళ్ళారు. రామదర్శనానికి వెళ్ళి ఏ వికారం లేకుండా, ఏమి నవ్వడాలు అరవడాలు ఇలాంటివి ఏం చేయకుండా ఈ ఆంజనేయ స్వామి చక్కగా రెండు చేతులు జోడించి శిరం నుదుటి మీద పెట్టుకుని నమస్కారం చేస్తూ రాముడికి ఆయనతోటి చెప్తున్నాడు అనమాట ఈయన ఆంజనేయ స్వామి. సీతా దర్శన వృత్తాంతాన్ని ఏ తొట్టుపాటు లేకుండా రాముడితోటి ఇలా చెప్పాడు. చూశాను జానకిని, జానకిని చూశాను, తరువు కింద ఉన్న తరుణీమణిని చూశాను. ఓ చెట్టు కింద కూర్చుని ఉంది పాపం ఆవిడ, ఆవిడ్ని చూశాను. స్థిర దృష్టిని వహించి ఉపవాసాలు చేసి చిక్కి జడలు కట్టిన కుర్రలతోటి ఉన్న సీతను చూశాను. జడలు కట్టేశాయి శుభ్రంగా, జుట్టు అంతాను బాగా చిక్కిపోయింది. ఆవిడ ఉపవాస దీక్షలో ఉంది, స్థిర దృష్టిని కలిగి ఉంది. అలాగే చూస్తోంది ఆకాశంలోకి, ఎప్పుడైనా ఎవరైనా నాకు వస్తారా నన్ను తీసుకువెళ్ళడానికి, నాకు ఇక్కడి నుంచి విముక్తి ఉందా అని అలాగే చూస్తూ కూర్చుని ఉందా చెట్టు కింద. అలాంటి సీతను చూశాను నేను. వేడి నిట్టూర్పుగాళ్ళు వేడి నిట్టూర్పులు వస్తున్నాయి ఆవిడలోంచి. భావాన్ని నిన్ను చేర్చి బాధల కోర్చి నీ నామమే జపంగా ఉగ్ర తపస్సు చేస్తున్న సీతాసాధ్విని చూశాను. ఆవిడ నీ నామాన్నే జపిస్తోంది ఎప్పుడూ కూడాను, రామా రామా అని చెప్పి అలా నీ నామాన్ని జపిస్తున్న అలా తపస్సు చేస్తున్నట్టుగా ఉందన్నమాట. రామనామంతో తపస్సు చేస్తోందా అనిపించింది నాకు. అలాంటి ఆ సాధ్విని చూశాను నేను ఆ అశోకవనంలో. అశోకవనంలో ఉన్న అశోకవనం అంటే శోకం లేనిది, ఇక్కడ ఉంటే శోకం ఉండదు అని ఒక అర్థం. కానీ ఆ వనంలో ఈవిడ శోకవన రాశి లా ఉందన్నమాట. ఈ బాధలు విచారం అంతా ఒక రాశిగా పోసిన అమ్మాయి ఈవిడ అన్నట్లుగా ఆవిడ ఎప్పుడు శోకంతోటే ఉంది. ఈ భూపుత్రిని చూశాను, ఆవిడ భూదేవి యొక్క కూతురు, ఆవిడని చూశాను నేను. ఈ విధంగా శుభస్థితిని ముందు తెలిపి తాను సముద్రాన్ని దాటిన మొదలుగా లంకలో జరిగిన విషయాలన్నీ తాచారం లేకుండా సవిస్తరంగా యుద్ధనీతి పురస్కారంగా చెప్పాడు. ఈ రాముడికి ముందు ఆనందం కలిగించాలి కదా, అంతేనే కానీ ఎప్పుడో సీతను చూశానని చెప్తే ఆయన ఆనందపడ్డ ఏంటి అసలు విషయం చెప్పకుండా ఇలా నానుస్తున్నాడు అనుకుంటాడు. అందుకోసానని ముందు చూశాను సీతనని చెప్పి, తర్వాత ఆవిడ ఎలా ఉందో ఆవిడ స్థితి చెప్పి, ఆ తర్వాత తాను ఆ లంకకి ఎలా వెళ్ళాడు, అక్కడ ఏం చేశాడు, అక్కడ ఏమేం జరిగాయి, ఆ విషయాలన్నీ కూడా రామచంద్రుడికి ఈ ఒక్క విషయాన్ని కూడా దాచకుండా అన్నీ చెప్పాడు. చెప్పి భద్రంగా తెచ్చిన శిరోమణిని కళ్ళకద్దుకొని ఈ రాముడికి అందించాడు. సీతాదేవి చూడామణిని తలలో పెట్టుకునే చూడామణిని తీసుకొచ్చాడు, ఆవిడ అందించింది. ఈయన తెచ్చుకొచ్చాడు ఆంజనేయ స్వామి. తెచ్చుకొచ్చి ఇదిగో రామచంద్ర, ఆవిడిచ్చిన చూడామణి తీసుకోండి అని చెప్పి ఆ శిరోమణి ఇచ్చాడు. ఈ శిరోమణి చూడగానే సీతను చూసినంత ఆప్యాయత కలిగింది, ఆనందం కలిగిందిట ఈ రాముడికి.
ఈ తాపం చాలా తాపం పొందిపోయి ఉన్నాడు. ఈయన కూడా ఎంతో బాధపడిపోతున్నాడు పాపం. అది దానికి ఉపశమనం కలిగిందిట ఈ రాముడికి. ఉపశమనం పొంది ఎప్పుడు ముక్తసరిగా మాట్లాడేవాటిన. అంటే అందులో బాధలో ఉన్న వాళ్ళని మనం పలకరించినా వాళ్ళు ఏదో పొడక్షరాలతో మాట్లాడతారు తప్పించి వాళ్ళు బాగా మాట్లాడరు. అలా ఈ రాముడు అలాగే ముక్తసరిగానే మాట్లాడేవాట. అలాంటి వాడు ఈ హనుమని స్తుతించడం ప్రారంభించారట. మారుతి, అనితర సాధ్యమైన ఈ కార్యాన్ని నువ్వు కనుక చెయ్యగలిగావు నాయనా, ఇంకా మరోళ్ళకి ఎవరికైనా చెప్తే వాళ్ళు నెరవేర్చగలరా ఈ పని? సముద్రం దాటి లంకలోకి వెళ్ళి అంత లంకలో అంతమంది రాక్షసుల మధ్యన కూర్చుని ఉన్న సీతాదేవిని నువ్వు కనుక చూసొచ్చావు అని చెప్పి ఈ రాముడు ఈ ఆంజనేయ స్వామిని పొగడ్డం ప్రారంభించారు. మా రఘువంశాన్ని రక్షించడానికి పుట్టావు నువ్వు. నువ్వు జన్మనెత్తావంటే నీ జన్మ మమ్మల్ని రక్షించడం కోసానే నువ్వు జన్మనెత్తావు నాయనా అని చెప్పారట. వాయువేగంతో ఈ సముద్రాన్ని దాటగలిగావు నువ్వు. వాయువు ఎంత వేగంగా పెడుతుందో అంత వేగంతో నువ్వు వెళ్ళి ఈ సముద్రాన్ని దాటావు. ఎవరికి సాధ్యం అవుతుంది? వేరే ఎవరికైనా ఈ పని చెప్తే వాళ్ళు చేయగలరా? దాటితే మాత్రం సర్వ సుపర్వ భయద ప్రతాపడమైన దశగ్రీవుడి లంకని తేరిపారి చూడగలరా వాళ్ళు? ఆ దశగ్రీవుడు అంటే ఆ రావణాసురుడి యొక్క లంకని చూసి ఇవన్నీ చేసి రాగలరా? ఇలాంటి నువ్వు చేసిన పనులన్నీ చేసి రాగలరా? ఇంకా ఎవరి వల్ల సాధ్యం కాదు. శౌర్య సముద్రేకంతో సముద్రాన్ని దాటి నువ్వెంతో శౌర్యంతో దాటావు సముద్రాన్ని ఆ ఉద్రేకంతోటిను. అలాగా శత్రునాశనం చేసావు. నీవు సామాన్యుడవు కావు నాయనా అని చెప్పి ఈ ఆంజనేయ స్వామిని ఈ రాముడు పొగిడారు. వాయువు, గరుడు వీరిద్దరూ ఈ సముద్రాన్ని దాటగలరు, కానీ నీవలే కార్యసాధన చెయ్యలేరు వాళ్ళు. వాళ్ళు కార్యాన్ని వెళ్ళిన పనిని నెరవేర్చుకురాలేరు నీకు మళ్ళీ. వాళ్ళు ఈ వాయువు గరుడు ఉన్నారే, వాళ్ళిద్దరూ కూడా సముద్రాన్ని అయితే దాటగలరు. వాళ్ళకంత వేగం ఉంటుంది కనుక వేగంగా వెళ్ళగలరు. లంకజొచ్చిన రుద్రుడైన ప్రాణాలతో తిరిగి రాగలడా? ఆఖరికి శివుడు వచ్చాడు అనుకో, రుద్రుడు కనుక లంకలో ప్రవేశించాడు అనుకో, ఆయన ప్రవేశించగలడు భగవంతుడు కనుక. కానీ అక్కడ రుద్రుడు కూడా ప్రాణాలతో మళ్ళీ తిరిగి రాలేడు వెనక్కి. అక్కడ ఆయన చెప్పినట్లు, రావణాసురుడు చెప్పినట్లు నడుచుకుంటేనే ఈయన అక్కడ ఉండగలుగుతాడు, మళ్ళీ తిరిగి రాగలుగుతాడు. అంతేనే కానీ రావణాసురుడు అక్కడి నుంచి మళ్ళీ కదిలి రాణిస్తాడా? నీకే చెల్లింది, నువ్వు చాలా గొప్పవాడివి కనుక నువ్వు మాత్రమే ఆ పని చేయగలిగావు. కృతకృత్యుడవు, నువ్వు చక్కగా వెళ్ళిన పని పూర్తి చేసుకుని వచ్చావు. నిన్ను ఆ చతురాస్యుడు కూడా కీర్తించలేడు. నిన్ను కీర్తించాలంటే, నిన్ను పొగడాలంటే ఆ బ్రహ్మగారికి కూడా నిన్ను కీర్తించలేరు ఆయన కూడాను. అన్యజనులకు అసాధ్యమైన దానిని అలవోకగా నెరవేర్చావు. ఎవ్వళ్ళకి సాధ్యం కాని పనిని నువ్వు అలవోకగా ఇతనే ఏదో చిన్న పని కింద చేసుకుని వచ్చేసావు. చాలా చిన్న పని కింద ఎంతో తెలివితేటలతోటి చాలా చక్కగా నెరవేర్చుకుని వచ్చేసావు. దీనికి ప్రత్యుపకారం నేను ఏం చేయగలను ఇప్పుడు? నీకు నేను ఇప్పుడు ప్రత్యుపకారం చెయ్యాలి, నువ్వు నాకు ఉపకారం చేసావు కనుక. కానీ నేనేం చేయగలుగుతా అని చెప్పు నీకు. ఒక ఆలింగనం తప్ప నిన్ను నేను చక్కగా నా తమ్ముడిలాగా ఆలింగనం చేసుకోగలను అంతే. అంతకు తప్పించి నీకు నేను ఏ ఉపకారం చేయలేను. ఈ విధంగా అందరిలోనూ మిన్నగా హనుమను కీర్తించి కపిసేన సహాయంతో వారధిని తరించి రావణ్ణి వధించి సీతా సమేతుడై అయోధ్యకేతించి మహావైభవంతో పట్టాభిషిక్తుడయ్యాడు శ్రీరామచంద్రుడు. ఇలా మొత్తానికి శ్రీరామచంద్రుడు పట్టాభిషిక్తుడయ్యాడు. చాలా శుభవార్త కదా మనకందరికీ కూడాను. ఆ శుభవార్త దగ్గర మనం ఆగుదాము. మళ్ళీ మిగతా కథ రేపు చెప్పుకుందాం. ఉంటాను. జై శ్రీరామ్.